ఎక్స్పర్ట్స్ చెప్పారని నీళ్లు వాడడం లేదు, ఎత్తిపోయడం లేదు అనే మాట చెప్పాడు. ఎప్పుడు చెప్పారే? ఆ కమిటీ ఎప్పుడు వచ్చింది? సమస్య ఎప్పుడు ఉత్పన్నమైంది? ఉత్పన్నమైన తర్వాత ఎన్ని రోజులకు కమిటీ వచ్చింది? కమిటీ వచ్చి ఏం చెప్పింది? కమిటీ రాకముందు ఏమైంది? సమాధానం చెప్తారా? కమిటీ మొన్న మొన్న వచ్చి చూసి ఇక్కడ నిల్వ ఉండకూడదు అనే మాట చెప్పారు. ఎందుకంటే ఆ పిల్లర్లు ఏవైతే ప్రమాదంలో ఉన్నాయో, ఇసుక సమస్య ఎలా ఉందో అక్కడ నీళ్లు నిల్వ చేస్తే మంచిది కాదని. ఈ మాట ఇవాళ వరకు కూడా మీకు తెలియదే వాళ్ళు చెప్పే వరకు. అక్టోబర్ ఇరవై ఒకటిన ఇరవై రెండున అక్టోబర్ ఇరవై రెండు అంటే అక్టోబర్ ఇరవై ఒకటి రాత్రి పన్నెండు గంటలకు early morning twelve twelve o'clock twenty second Medigadda లోపల ఆరు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీళ్లు ఉండేది. అది మేడిగడ్డ ఉదయం మూడు గంటల వరకు దాదాపు మూడు టీఎంసీల నీళ్లు రిలీజ్ చేశారు. దాదాపు లక్ష రెండు లక్షల డెబ్బై నాలుగు వేల క్యూసెక్ల చొప్పున, ఎందుకంటే మరింత ప్రమాదం జరగకూడదని. అదేవిధంగా మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు మరో రెండు టీఎంసీలు రిలీజ్ అయిపోయినాయి. అది సుమారు లక్ష ముప్పై ఎనిమిది వేల క్యూసెక్లు, అంటే ఆరు గంటల లోపల. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొత్తం నీళ్ళు కూడా అయిపోయింది. అంటే దాదాపు ఎన్ని గంటలు? పన్నెండు గంటల లోపల మేడిగడ్డ జలాశయంలో ఉన్న నింపిన నిండిన నీళ్లను విడుదల చేశారు. అప్పుడు ఎక్స్పర్ట్ కమిటీ ఉండిందా? ఉందా? ఎవరైనా చెప్పారా? రాష్ట్రంలో ఉన్న వ్యవస్థ ముఖ్యమంత్రి గారు చెప్పి రిలీజ్ చేసింది. ఇవాళ మీరేం ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు? ఏదో ఆ కమిటీ వచ్చింది అందుకే చేయలేదని. ఇది యథార్థమా? కానీ కానీ సమస్య ఉన్నది మేడిగడ్డలో. మేడిగడ్డ నుంచి నీళ్లు పోతున్నాయి. నీళ్లు పోయేటి చిన్నగా ప పది పదిహేను వేల క్యూసెక్ల కంటే ఎక్కువ పోవట్లేదు అప్పుడు, అక్టోబర్లో నుంచి కూడా ఇప్పటి వరకు కూడా, మొన్నటి వరకు కూడా. ఆ నీళ్లను సుందిల్లా అన్నారంకు పంపించి ఎల్లంపల్లికి పంపు చేసుకునే అవకాశాన్ని ఎందుకు జారవిడిచారు?
ఓకే, చేయలేదు. మీకు ఎట్లాగో తెలియదు, ఆరోపణలు మాత్రమే. ఆరోపణలకు నాలుగు సార్లు మేడిగడ్డకు వస్తారు, మూడు సార్లు అసెంబ్లీలో మాట్లాడతారు, కానీ ఈ నిర్ణయాలు తీసుకునే దాంట్లో మీరేం చేయలేరు. నాకు తెలుసు అది. మీ వ్యక్తిత్వాలు ఏంటో, మీ అనుభవం ఏందో, మీ గత చరిత్ర ఏందో, మంత్రులుగా శాసనసభ్యులుగా ప్రాంత సమస్యల మీద ఏ ఏ రకంగా స్పందించారో తెలియదు అనుకున్నారా? మీరంటారా? ఏమైంది? సుందిలిలో అన్నారంలో ఉన్న నాలుగు టీఎంసీల నీళ్లు మీరు నదిలోకి ఎందుకు విడుదల చేశారు? ఎక్స్పర్ట్ కమిటీ మొన్న చెప్పింది. అంతకుముందే లిఫ్ట్ చేసుకోవచ్చు కదా, మోటార్లు ఉన్నాయి కదా, చేయలేదు కదా. అంతేనా? దురదృష్టం, దౌర్భాగ్యం, తప్పుడు సమాచారంతో ప్రజల ముందుకు వచ్చి అబద్ధాలాడేటువంటి నీచ సంస్కృతి కలిగిన రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఓకే, మీరుగా డేట్స్ పెడదాం, ఏదో వాళ్ళు అన్నారు కదా. ఆహా, తుపాకులు కూడా ఏంటి? దేవాదుల దేవాదుల్లో పంతొమ్మిది రిజర్వాయర్లు ఉన్నాయి. మీరే చెప్పారు. ఏం చెప్పారు? ఇక్కడ గత నాలుగు సంవత్సరాల నుంచి ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చారు. నీళ్లు బాగుండే ఈ సంవత్సరమే కొద్దిగా నీళ్లు తక్కువ ఉన్నాయని. నీళ్ళు ఎక్కువ ఉంటేనేమో పంటలు పండితేనేమో కేసీఆర్ గారికి, కేసీఆర్ ప్రభుత్వానికి క్రెడిట్ రాదు. ఇవాళ నీళ్లు తక్కువ ఉన్నాయని చెప్పి కరువు తెచ్చిందనే దౌర్భాగ్యం మాటలు మాట్లాడేవాళ్ళు మరి కరువు లేకుండా చేసిన పది సంవత్సరాల్లో చేసిన ఆయనకు అధికారం ఇచ్చి ఇట్లా కూర్చోరు రాదని. మరి ఈ ఒక్క సంవత్సరం ఆయన తెచ్చిందంటారు కదా, దీనికి ఏమైనా లాజిక్ ఉందా, అర్థం ఉందా? ఈ దిక్కుల మాటలు మాట్లాడి సమయం దాటేసే బాపతు ఇదెక్కడిదయ్యా? అదే కాదు, తుపాకులగూడెం నుంచి డిసెంబర్ ఏడు నుంచి మార్చి ఏడు వరకు నలభై ఎనిమిది టీఎంసీల నీళ్లను సముద్రంలో కలిపారు. నలభై ఎనిమిది టీఎంసీలు లెక్కలతో సహా నేను మొన్న ఇచ్చాను, మళ్ళీ ఇస్తాను కావాలంటే. ఏ సముద్రంలో ఊరికిపోతే చూస్తూ కూర్చున్నారా? ఓసారి వచ్చి చూసి పంపులు ఆన్ చేసిపోతే బాగుండేది కదా. మీరే వద్దన్నావా? పంపులు ఎందుకు ఆన్ చేయలే? దేవాదుల మోటార్ల కెపాసిటీతో పూర్తి స్థాయిలో కనుక నీళ్లు నింపగలిగితే ఈ పంతొమ్మిది రిజర్వాయర్లో సగం కంటే తక్కువ ఉన్న కెపాసిటీలు మొత్తం పంతొమ్మిది ఉంటే వాటిలో దాదాపు తొమ్మిది టీఎంసీల నీళ్లు నింపుకోవడమే కాకుండా మరో పదిహేను టీఎంసీల నీళ్లను వాడుకునేటువంటి పరిస్థితి, లిఫ్ట్ చేయనటువంటి పరిస్థితి ముందడబెట్టి పట్టించుకోకుండా ఆరోపణలతోటి కాలం గడిపి ఆరోపణల కోసమే ప్రాజెక్టులు సందర్శించి ప్రజల పొలాలు ఎండిపోతూ ఉంటే చూస్తూ ఇగో ఈ దిక్కుమైన మాటలు మాట్లాడుతున్నారు.
ఇంకా గమ్మత్ ఏంటంటే ఇదేదో ఇదన్నారు కదా, ఏదో రాసిచ్చిన రాజకీయ వ్యాఖ్య అంటే దాన్ని ఏమంటారు, సెంటెన్స్ అని ఏమంటామా తెలుగులో, ఏమో అవి చదువు అంతే. ఇదేమన్నా వాడితే కదా, అది నిజమైతే కదా. జరిగిన నష్టం పూడుస్తున్నారట, రిపోర్టే రాలేదు, మొదలే పెట్టలేదు, వీళ్ళు పూడుస్తున్నారట. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న మంత్రివర్గం ఈ మాట మాట్లాడింది. ఎక్కడ పూడ్చావా? ఉన్న నీళ్ళను వాడుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉండి నష్టాన్ని పూడుస్తున్నా అంటావా? ఇంకోటి చెప్పనా, ఈ మాట మాట్లాడతారే? నిన్నగా నిన్న నిన్న మొన్న కేఆర్ఎంబి మీటింగుకు ఎందుకు పోస్ట్పోన్ చేశారు? ఒకవైపు తాగునీళ్ళకు సమస్య, మరోవైపు పంటలు ఎండిపోతున్న సమస్య, మూడోవైపు కృష్ణాలో ఉన్న నీటిని ఈ విపత్కర పరిస్థితుల్లో ఎక్కువగా వాడుకోవడానికి ఆర్గ్యుమెంట్ చేయాల్సింది, వాదించాల్సింది పోయి, ఎందుకంటే ఇలా మీటింగ్ ఉంది కదా, ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చారు కదా, మీరు చెప్పిన వాళ్ళు వినే పరిస్థితిలో లేరు కదా, అందుకే కదా పోస్ట్పోన్ చేసింది. అయినా గత ప్రభుత్వం కేసీఆర్ గారు కృష్ణా వాటర్లో మనకు ముప్పై ఐదు టీఎంసీల వాటానే ఉంటే ఏడున్నర టీఎంసీల నీళ్ళని ఇప్పటికే ఎక్కువగా వాడుకున్నాం. ఇది వాస్తవం కాదా? ఫ్యాక్ట్ కాదా? వాళ్ళు అడిగారు ఆంధ్ర వాళ్ళు నలభై ఐదు టీఎంసీలకు నలభై రెండు వాడుకున్నారు, ఇంకా మూడు మూడు కావాలా, మూడు వాడుకోలేదు, అయినా వాళ్ళు ఏదో ఐదు అడుగుతున్నారు, మొత్తం పన్నెండు ఉన్నాయి. మనం అడగచ్చు కదా, ఇంతటి విపత్కర పరిస్థితి ఎప్పుడు లేదు. నీళ్లు మంచుకున్నప్పుడు మేము చాలా ఉదారంగా ఉన్నాం, మా ఉదారత్వానికి ధీటుగా ఈ పరిస్థితుల్లో మాకున్న నీళ్ళను ఇవ్వండి అని అడగడానికి ధైర్యం లేని ఈ మనుషులు పరిపాలన చేస్తారా? రైతుల పక్షం నిలబడతారా? కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, ఏ అల్మట్టి నారాయణపూర్లో అడగచ్చు కదా, ఐదు టీఎంసీలు పది టీఎంసీలు వచ్చే సంవత్సరం వాడుకోండి అని అడిగారా? మొదలు పెట్టారా? సరే, వాళ్ళకు తాగునీళ్ళు లేవు, తాగునీళ్ళు ఇవ్వడానికి ఆ జలాశయాల నుంచి వాళ్లకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, వాళ్ళ తాగునీళ్ళు మనకి ఇవ్వట్లేము. కానీ రైతుల పరిస్థితులు చూసి తక్కువ జల జలాశయాల్లో తక్కువ సామర్థ్యం ఉండి ఎండిపోతున్న సమయంలో ఆదుకోవడం చేసే కార్యక్రమం ముఖ్యమా, లేకపోతే ఈ దిక్కుల ముచ్చట్లు మాట్లాడడం ముఖ్యమా? అవినీతికి ప్రజలు పాతిపెట్టిందట. ఆహాహా, ఏం స్టేట్మెంట్ అయ్యా? అవినీతికి ప్రజలు పాతిపెట్టారు. ఎంతనయ్యా తేడా? One point eight percent. ఛత్తీస్గఢ్లో, రాజస్థాన్లో అవినీతి అని ఒప్పుకున్నట్ట మీరు?